నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ఈరోజు సుప్రీంకోర్టులో ఏం జరగబోతుందంటారు? లడ్డు వ్యవహారం, సరే మొన్నటి వ్యాఖ్యలు దీని మీద కొంత వైసీపీ తీవ్రంగా ప్రతిస్పందించింది, ఇంకేముంది మేమే గెలిచాం అనేటటువంటి రీతిలో ఉంది. సో ఆచితూచి అడుగులు వేద్దామని టీడీపీ కానీ కూటమి కానీ కొంత సైలెంట్ అయిన పరిస్థితి మనం చూసాం. తాజాగా కొంతమంది చెప్తున్న అంశం ఏంటంటే ఆ టీడీపీ అధిష్టానం కూడా మనం లీగల్గా నిజాయితీగా ఫైట్ చేద్దాం, న్యాయం ధర్మం మన వైపే ఉంది, ఎక్కడా తగ్గాల్సిన అవసరం లేదు అనేటటువంటి కాన్సెప్ట్లోనే ముందుకు పెడుతున్నారు అనేది అయితే తెలుస్తోంది. సో మీ అభిప్రాయం ఏంటి? ఈరోజు సుప్రీంకోర్టులో ఏం జరిగే ఛాన్స్ ఉందంటారు?
అంటే ఇక్కడ ఈరోజు జరగనున్న విచారణ వాస్తవాల ప్రాతిపదికగా విచారణ జరుగుతుందా, ప్రీ ఆక్యుపైడ్ డెసిషన్ తోటి విచారణ జరుగుద్దా? అంటే కేసు మెరిట్సు, కేసులో ఉన్న నిజ నిజాలు, డాక్యుమెంట్ల ఎవిడెన్సు, జరిగిన సంఘటనలు, ఈ సీక్వెన్సు, వీటి ప్రాతిపదికగా విచారణ జరుగుతుందా, లేదు ముందుగానే ఒక నిర్ణయానికి వచ్చేసి విచారణ ఇలా జరిపించాలి అని చెప్పని విచారణ జరుగుద్దా అనేది వ్యవస్థల పనితీరు పట్ల కూడా చాలా నిశితంగా గమనించుతున్న ప్రజలు, ఒక రకంగా కోట్ల మంది ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకు అనంటే మొన్న ధర్మాసనం ద్వారా లేవనెత్తబడిన కొన్ని ప్రశ్నలు చాలా కీలకమైన చర్చకు దారితీసినాయి. ప్రజల చేత ఎన్నిక కాబడిన ముఖ్యమంత్రి తన తన దృష్టికి వచ్చిన ఒక సమాచారాన్ని ప్రజలకి తెలియచేసే హక్కు ఆయనకు ఉందా లేదా? ఒక సంఘటన జరిగింది అని చెప్పని తన దృష్టికి వస్తే ఆ సంఘటన పట్ల విచారణ జరిపించే అధికారం ఆ ప్రభుత్వానికి ఉందా లేదా? ఒక సంఘటన జరిగితే ఆ సంఘటన పట్ల విచారణ జరపటం అనేది అది ఆ సంఘటన పట్ల జరుగుతున్న విచారణగానే చూడాలా, లేదు దానికి రాజకీయ ఉద్దేశాన్ని ఆపాదించి రాజకీయంగా వేధింపులకో కక్ష సాధింపు ధోరణితోటో ఆ చర్యలు తీసుకుంటున్నట్టుగా భావించాలా? అసలు ఈ సంఘటన జరిగిందా లేదా? వీటి ప్రాతిపదికగా చాలా విస్తృతంగా చర్చ జరుగుతూ ఉంది. గౌరవ ధర్మాసనం ఎప్పుడైతే ముఖ్యమంత్రి ఎలా ప్రకటన చేస్తారు, సిట్టు కాన్స్టిట్యూట్ చేస్తే అంటే సిట్టు ఎలా కాన్స్టిట్యూట్ చేశారు, సిట్టు విచారణని ముఖ్యమంత్రి ప్రభావితం చేయటం లేదా, ఇలాంటి ప్రశ్నలు ధర్మాసనం నుంచి వెలువడిన తర్వాత వాటిని అందిపుచ్చుకొని అసలు అసలు సిసల రాజకీయ క్రీడ వైసీపీ నుంచి మొదలుపెట్టిన తర్వాత చాలా విస్తృతంగా ఇవన్నీ చర్చనీయాంశమైనవి. వీటికి తోడు ఇంకొక అడుగు ముందుకేసి జస్టిస్ విశ్వనాథన్ గారు గతంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన అక్రమాస్తుల కేసుల్లో జగన్మోహన్ రెడ్డి గారి తరపున కేసులు అపీర్ అయి ఉన్న నేపథ్యంలో, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కొనసాగున్న సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వ అడ్వకేట్గా ప్రాతినిధ్యం వహించున్న నేపథ్యంలో, మరి ఇప్పుడు మరొకసారి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన కేసులో వారే న్యాయమూర్తిగా కూర్చొని విచారణ జరిపే సందర్భంలో సహజ సిద్ధంగా not before me చెప్పాల్సిన స్థితిలో not before me చెప్పకపోవటం, చెప్పుండాలి. ఆ to maintain the decorum of the dignity of the bench
అదే కదా. అవును
వారే చెప్పుండాలి, చెప్పలేదు.
అవును.
ఇవాళ ప్రభుత్వ లాయర్లు ఆ అంశాన్ని ప్రస్తావిస్తారా ప్రస్తావించరా? వారే చెప్పుండాల్సింది, వారు చెప్పలేదు.
సగం జరిగిన తర్వాత ఇది సాధ్యమా? అదేదో ముందే చెప్పాలి కదా.
సాధ్యమే, సాధ్యమే, చెప్పుండాల్సింది వారు చెప్పలేదు. వారి దృష్టికి అంశాన్ని తీసుకొస్తాము, అది వారి విజ్ఞతకే వదిలేస్తాము, మాకైతే వారి మీద నమ్మకం ఉంది, మేము వారి దగ్గరే వాదన వినిపించడానికి సిద్ధంగా ఉన్నాము అని చెప్పని ఆ వాదన కొనసాగిస్తారా? ఇవన్నీ చాలా విస్తృతంగా చర్చనీయాంశంగా మారినాయి.
ఇక్కడ ఇంకో
ఎందు ఎందుకు అని అంటే chandrababu నాయుడు గారు ఈ మొత్తం వ్యవహారాన్ని హ్యాండిల్ చేసిన తీరు అంటే supreme court essence of the కేసుని అర్థం చేసుకోలేదని అనిపిస్తుంది సామాన్యుడికి కూడా. జూలై ఇరవై మూడులో సంఘటన జరిగితే సెప్టెంబర్ పద్దెనిమిది ఎందుకు ప్రకటించారు అని చెప్పని ప్రశ్నించిన ధర్మాసనం జూలై ఇరవై మూడు సంఘటన గురించి తమ దృష్టికి వచ్చిన దాన్ని రాజకీయ ప్రేరేపితంగా మార్చే ఆలోచన లేకుండా మొట్టమొదటగా ఆ పరిస్థితిని చక్కదిద్ద చక్కదిద్దటం మీద ఒక బాధ్యత గల ప్రభుత్వం, పాలకుడు దృష్టి పెట్టారు. కంటామినేటెడ్ నెయ్యి వాడుతున్నారు అనేది ధృవీకరణ జరిగిన తర్వాత ఆ నెయ్యిని ఆపేసి మెరుగైన నాణ్యతతో కూడిన నెయ్యిని రప్పించి మళ్ళీ నాణ్యమైన ప్రసాదాన్ని తయారు చేయించి భక్తులకు అందుబాటులోకి తేవటం మీద దృష్టి పెట్టారు. అట్లాగే డ్యూ ప్రాసెస్ ఫాలో అవుతా ఆ సప్లైదారుడికి షోకాజ్ నోటీసులు మూడు సార్లు పంపించడం జరిగింది. అతని దగ్గర నుంచి చివరిగా జూలైలో షోకాజ్ నోటీస్ ఇస్తే అతను సెప్టెంబర్ నాలుగో తారీఖు రిప్లై ఇచ్చాడు. ఆ తర్వాత ప్రభుత్వం ప్రకటన చేసింది. అదే సందర్భంలో ఎన్డీడీబీ ఇచ్చిన రిపోర్టు సెకండ్ ఒపీనియన్కి ఎందుకు వెళ్ళలేదు అనే ప్రస్తావనకు కూడా ఇవాళ గౌరవ సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది అనుకున్నాం. దాని మీద సెకండ్ ఒపీనియన్కి ఎవరి దగ్గరికి వెళ్ళాలి?
ఆప్షన్ లేదు కదా.
Supreme Court is the elite institute in India.
అవును, ఖచ్చితంగా.
మరి సుప్రీంకోర్టే ఒక తీర్పు ఇచ్చిన తర్వాత ఇంకా సెకండ్ ఒపీనియన్కి హైకోర్టుకో జిల్లా కోర్టుకో మున్సిపల్ కోర్టుకో వెళ్ళరు కదా.
లేదు కదా.
అలాగే ఎన్డిడిబి అనేది డైరీ ప్రోడక్ట్స్ నాణ్యతను నిర్ధారించే ఎలైట్ ఇన్స్టిట్యూట్ ఇన్ ఇండియా.
అవును.
మరి ఎన్డిడిబి నిర్ధారణ చేసిన తర్వాత ఇంకా సెకండ్ ఒపీనియన్కి ఎవరి దగ్గరికి వెళ్ళాలి?
హ్మ్.
మనకి కెమికల్ ఇంజనీర్ మల్లిక్ పర్చూరి గారు ఒక డీటెయిల్డ్ ఆ కెమికల్ అనాలిసిస్ రిపోర్టు, అంటే ఎన్డిడిబి నుంచి వచ్చిన రిపోర్టు, ఆ సాంకేతిక అంశాలు, ఆ కెమికల్ కాంపోజిషన్స్ ఇవన్నీ మనకు అర్థం కావు.
హ్మ్. హ్మ్. అవును. అవును. ఆ! అవును.
ఆయన ప్రజలకు అర్థమయ్యే భాషలో చాలా వివరంగా మీడియాలో మాట్లాడుతున్నారు, ఆర్టికల్స్ పబ్లిష్ చేస్తూ ఉన్నారు.
హ్మ్. హ్మ్. అవును.
అవి చదివితే మనకు అర్థమవుతుంది, సామాన్యుడు కూడా అర్థం చేసుకునే స్థితిలో ఉంది.
అవును. బ్యూ బ్యూట్రిక్ యాసిడ్ ఉండాల్సింది లేదు.
అసలు లేనే లేదు అందులో.
ఆ!
అంటే అసలు అది బటర్ కాదు,
అవును. అవును.
అంటే
లారిక్ యాసిడ్ ఎక్కువుంది. పమిటిక్ యాసిడ్ ఎక్కువుంది.
తయారు చేయబడ్డ వస్తువు సహజ సిద్ధమైన ప్రక్రియలో వచ్చిన వెన్న కాదు, వెన్న లాంటి పదార్థాన్ని తయారు చేసి దాని నుంచి తయారు చేయబడ్డ నెయ్యి.
హ్మ్. అవును. హ్మ్.
మరి ఈ వాస్తవాలన్నీ వాళ్ళ గౌరవ సుప్రీంకోర్టు దృష్టికి వస్తాయి.
హ్మ్.
వచ్చిన తర్వాత గౌరవ సుప్రీంకోర్టు స్పందన ఏంటి అనేది చూడాలి.
హ్మ్.
ఎందుకంటే మొన్న వీటన్నిటినీ గౌరవ ధర్మాసనం పరిగణలోకి తీసుకోవాలా, వాటి గురించి పరిశీలన జరగల.
ఇ ఇప్పుడు ఆ!
ఇప్పుడు ఈ వాస్తవాలు దృష్టికి వచ్చిన తర్వాత నూటికి నూరు పాళ్ళు వాస్తవాల ప్రాతిపదిక మీద మాత్రమే విచారణ జరిగితే ఖచ్చితంగా ధర్మాసనం స్పందన అనేది కంప్లీట్ ఆల్టర్ అయిపోద్ది, రివర్స్ అవుద్ది.
హ్మ్. హ్మ్. ఇ ఇక్కడ ఒక చిన్న ఇదేంటంటే, ఇప్పుడు రాజకీయంగా దేవుణ్ణి లాగారు, రాజకీయంగా ఉపయోగించుకున్నారు, అలా ముందెందుకు మాట్లాడాల్సి వచ్చింది, ఇవన్నీ మాట్లాడుతున్నారు. ఇప్పుడు సహజంగా ఒక రాజకీయవేత్తలు అనేవాళ్ళు ఫలానా ప్రాజెక్టులో నువ్వు అవినీతి చేసావు, మేము అధికారంలోకి వస్తే దాని మీద విచారణ చేపిస్తాం, నిన్ను జైల్లో దోపిస్తాం అని చెప్పేసి కొన్ని వందల సార్లు ప్రకటించి ఉంటారు ఎన్నికల సందర్భంగా అంతకు ముందుగానే. కాబట్టి నువ్వు ఆ రోజు అలా మాట్లాడావు, నువ్వు మాట్లాడిన మాటలు ఈరోజు నువ్వు వేసిన విచారణ కమిటీ ప్రభావితం అయిపోతుంది, అట్లెట్లా చేస్తావు అని చెప్పేసి అంటే ఎలాగా?
ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే,
హ్మ్.
సంఘటన చోటు చేసుకున్నది ఆలయానికి సంబంధించి,
హ్మ్.
అపచారం జరిగింది అని నిర్ధారణ అయింది ఆలయానికి సంబంధించి,
హ్మ్.
కోట్ల మంది భక్తులకు సంబంధించిన అంశమే ఇవాళ వెలుగులోకి వచ్చింది.
హ్మ్.
అటువంటప్పుడు ఆలయానికి సంబంధించిన అంశం కాబట్టి ఆ సమాచారాన్ని ప్రజలకి తెలియజేయకుండా తొక్కిపెట్టాల్సిన అవసరం ప్రభుత్వానికి ఏంటి?
అదే కదా.
కేంద్ర ప్రభుత్వమే సమాచార హక్కు చట్టాన్ని తీసుకొచ్చింది. ప్రభుత్వానికి సంబంధించిన ఏ సమాచారాన్నైనా పొందే హక్కు ప్రజలకు ఉంది.
హ్మ్.
ఒకవేళ ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా ఆ సమాచారాన్ని ప్రజలకు అందివ్వకపోతే పెనాల్టీ క్లాజెస్ ఉన్నాయి. ఆ కన్సర్న్ అధికారి మీద పెనాల్టీ వేసే క్లాజెస్ ఉన్నాయి రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్లో. కాబట్టి వాళ్ళ ప్రభుత్వాలు కూడా తమ day to day business affairs మొత్తాన్ని కూడా సాయంత్రం అయ్యేటప్పటికి ఈ రోజు మేము తీసుకున్న నిర్ణయాలు ఇవి అని చెప్పని ఆ రోజు జరిగిన కార్యకలాపాలకు సంబంధించిన జీవోలు మొత్తం కూడా వెబ్సైట్లో అప్లోడ్ చేసి ప్రజలకి వెరిఫై చేసుకోవడానికి అందుబాటులో ఉంచుతున్నాయి. ఏ నిర్ణయం తీసుకున్నారు, ఏ విభాగం తీసుకుంది, ఆ నిర్ణయం వెనక లబ్ధిదారులు ఎవరు, ఒక ట్రాన్స్ఫర్ చేశారా, ఎవరికైనా ఒక గ్రాంట్ ఇచ్చారా, ఈ మొత్తం కరస్పాండెన్స్ అంతా ఈ జీవోలన్నీ కూడా వెబ్సైట్లో అప్లోడ్ చేస్తున్నారు. అటువంటప్పుడు ఇంత పెద్ద అంశాన్ని ప్రజలకి తెలియజేయకుండా ఎందుకంటే పెట్టాలి, ఉంచాల్సిన అవసరం ఏంటి? ఇక్కడ గమనించుకుంటే దీంట్లో చాలా లోతైన విషయాలు ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు మార్చి నెలలో ఏఆర్ ఫుడ్స్ తోటి భూమన కరుణాకర్ రెడ్డి గారు చైర్మన్గా ఉండగా ఒప్పందం చేసుకున్నారు. రెండు వేల ఇరవై మూడు నవంబర్ నెలలో టెండర్ పిలిచారు ఐదు లక్షల కేజీలకు సంబంధించి. ఆ టెండర్లో ఏఆర్ ఫుడ్స్ కూడా పార్టిసిపేట్ చేసింది. వైష్ణవి అని చెప్పని ఇప్పుడు తిరుపతిలో ఉన్న సంస్థ వైష్ణవి డైరీ వాళ్ళు నాలుగు వందల ఇరవై ఎనిమిది రూపాయలు కిలో కోట్ చేశారు.
వైష్ణవి డైరీస్,
ఏఆర్ ఫుడ్స్ వాళ్ళు నాలుగు వందల ముప్పై రెండు రూపాయలు కోట్ చేశారు. ఆ కోట్ చేసిన సందర్భంలో రివర్స్ టెండర్లో ఈ వైష్ణవి వాళ్ళు నాలుగు వందల ఎనిమిది రూపాయలు కోట్ చేశారు. టీటీడీ వాళ్ళు మీరు కూడా నాలుగు వందల ఎనిమిది రూపాయలకి ఇచ్చే పని అయితే మీకు కూడా ఒక thirty five percent supply contract ఇస్తాము అని అంటే నాకు నాలుగు వందల ఎనిమిది రూపాయలు గిట్టుబాటు కాదు, నేను నా నాలుగు వందల ముప్పై రెండు రూపాయలు తగ్గించుకోవడానికి సిద్ధంగా లేను అని చెప్పని అధికారికంగా లెటర్ రూపంలో టీటీడీకి తెలియజేసింది ఏఆర్ ఫుడ్స్ నవంబర్ నెలలో. మరి మార్చికి వచ్చేటప్పటికి మూడు వందల పంతొమ్మిది రూపాయల ఎనభై పైసలకి ఎట్లా సప్లై చేశారు, ఎందుకు సప్లై చేశారు అంటే అక్కడ నాలుగు వందల తొంభై ఆరు రూపాయలకి అంతకుముందు టెండర్ ఇచ్చారు. నాలుగు వందల తొంభై ఆరుని నాలుగు వందల ఎనిమిది రూపాయలకి తీసుకొచ్చేటప్పటికే ఎనభై ఎనిమిది రూపాయలు రేట్ కటింగ్ అయింది.
అవును.
అంటే తక్కువ రేటుకి కొనుగోలు చేసే ప్రయత్నం చేయటం ద్వారా టీటీడీఏ క్వాలిటీ దగ్గర రాజీ పట్టంకి మార్గం సుగమం చేసింది.
అవును.
అటువంటి నాలుగు వందల ఎనిమిది రూపాయలని మూడు వందల పంతొమ్మిది రూపాయలకి తీసుకురావడం ద్వారా క్వాలిటీకి ప్రాధాన్యత ఇవ్వకుండా రేటుకు ప్రాధాన్యత ఇచ్చేటప్పటికీ మీరు తక్కువ రేటుకి ఇవ్వండి, మీరు ఏమైనా సప్లై చేసుకోండి అనే వెసులుబాటు టీటీడీ ద్వారా కల్పించబడింది.
అవును.
అటువంటప్పుడు ఆ నిర్ణయాలు తీసుకున్న ఆనాటి బోర్డుని ఎందుకు ప్రశ్నించరు, విచారణ ఎందుకు జరపరు?
వాళ్ళు ఒక వేరే రాజకీయ పక్షానికి సంబంధించిన వ్యక్తులైతే వాళ్ళు తప్పు చేస్తే దాన్ని విచారణ చేయడానికి వీల్లేదా? అంటే అది రాజకీయ ప్రేరేపితం అవుతుందా? ఇక్కడ ఆలయానికి ముడిపడి ఉన్నది కాబట్టి ఈ సమాచారాన్ని ప్రజలకు తెలియజేయడం ద్వారా దేవుణ్ణి రాజకీయాల్లోకి తీసుకొచ్చినట్టు ఎట్లా అవుతుంది? దేవుడికి సంబంధించిన అంశంలోనే ఈ విధమైన తప్పుకు పాల్పడ్డారు వాళ్ళు. సంఘటన చోటు చేసుకుంది ఆలయానికి సంబంధించి. కాబట్టి నేను నా ఇంట్రడక్షన్లోనే చెప్పినట్టుగా కేసు మెరిట్స్ ప్రాతిపదికగా విచారణ జరుగుతుందా, లేదు ముందుగానే ఒక నిర్ణయానికి వచ్చేసి ఆ నిర్ణయాన్ని అంటే వీళ్ళు చెప్తున్నా వీళ్ళు ప్రజెంట్ చేస్తున్న సాక్ష్యాధారాలను పరిగణలోకి తీసుకోకుండా ఒక నిర్ణయానికి వచ్చేసి ఆ నిర్ణయాన్ని రుద్దే ప్రయత్నం చేస్తారా? అలా రుద్దే ప్రయత్నం చేసినప్పుడు ఏమవుద్ది?
అంటే అసలు రేటు రేటు తగ్గుదల, సప్లై అసలు దీన్ని ఎందుకని పట్టించుకోవట్లేదు? ఎంతసేపటికి ఎంతసేపటికి
లేదు, నే నే ఆహా నేను అనేది ఏమంటే మొన్న ఇవన్నీ చర్చనీయాంశం కాలా, ఇవాళ విస్తృతంగా చర్చ జరుగుద్ది, ఈ అంశాలన్నీ అక్కడ సబ్మిట్ చేయడం జరుగుద్ది. ఖచ్చితంగా వీటి ప్రాతిపదికగా చర్చకి దారి తీస్తుంది. దారి తీసినప్పుడు అప్పుడు వాళ్ళ స్పందన ఏంటనేది కూడా చూడాలి. ఈ వాస్తవాలు ఏమీ చర్చ జరగకుండా అక్కడ ధర్మాసనం ముందుగానే వాళ్ళ అభిప్రాయాలు అంటే ప్రాథమిక స్థాయిలోనే ఇన్ని ప్రశ్నలు వేసేటప్పటికీ దాన్ని అందిపుచ్చుకొని మేము ఎవరెస్ట్ శిఖరం ఎక్కేసాం, ఇక ఇక పైకి ఎక్కడానికి ఏం లేదని చెప్పని వైసీపీ వాళ్ళు జబ్బలు జరుచుకుంటా ఉన్నారు. ఇక్కడ అంటే ఎవరెస్ట్ శిఖరం మీద కూర్చోబెడతారా, అక్కడి నుంచి కిందకు తోసేస్తుందా ధర్మాసనం అనేది ఈ వాస్తవాలన్నీ పరిగణలోకి తీసుకున్నాక నిర్ధారణ అవుతుంది.
ఇందుట్లో లాస్ట్గా మనం ముగించే ముందు మాట్లాడుకోవాల్సిన అంశం ఏంటంటే, ఇప్పుడు ఏఆర్ డైరీ ద్వారా కల్తీ జరిగిందనేది కళ్ళ ముందు కనిపిస్తోంది. భూమన కరుణాకర్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ యొక్క జరిగింది, కాంట్రాక్ట్ అవ్వడం జరిగిందని చెప్పేసి తెలుస్తోంది. మరి ఎందుకు సుబ్బారెడ్డి ఎక్కువగా దీంట్లో రియాక్ట్ అవుతున్నారు? ఆయన కరుణాకర్ రెడ్డి ఎక్కువ రియాక్ట్ అవ్వాల్సినటువంటి దానికి మన సుబ్బారెడ్డి ఎక్కువ రియాక్ట్ ఎందుకు అవుతున్నారు? ఎందుకు కోర్టు మెట్లు ఎక్కుతున్నారు? ఆయన హయాంలో కాదు కదా.
అంటే లేదు అసలు నందినిని ఆపేసింది, ఈ టెండరు కండిషన్స్ మార్పు చేసింది,
ఓకే ఓకే
ఈ ప్రైవేటు వెండర్స్ని ఇన్వాల్వ్ చేసింది, కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ ద్వారా ఒక బెస్ట్ క్వాలిటీ నెయ్యి సప్లై అవుతా ఉన్నప్పుడు అసలు ఆ విధానాన్ని ఆల్టర్ చేసింది వైవి సుబ్బారెడ్డి నేతృత్వంలో. కాబట్టి ఇరువురు లంబు జంబు ఇరువురు కూడా, ఆ సుబ్బారెడ్డి ఈ కరుణాకర్ రెడ్డి,
ఓకే ఆయన సుబ్బారెడ్డి రూల్స్ మారిస్తే ఆయన ఏకంగా కాంట్రాక్ట్ ఇచ్చాడు.
ఆయన హయాంలో కూడా ఈ మార్పు చేర్పులు చేసి నందినిని ఆపేసింది వీళ్ళే కదా. కాబట్టి ఏంటంటే ఇరువురు బాధ్యులే.
ఓకే ఓకే ఒకళ్ళని అనటానికి లేదు.
కాబట్టి ఆయన కూడా మొన్న వచ్చి అక్కడ హారతి వెలిగించి తడి బట్టలతో నేను నేను కానీ అంటే మనం ఏదో వెనకటి పౌరాణిక సినిమాలు చూసేవాళ్ళం, నేనే కానీ పవి పతివ్రతను అయ్యి ఉంటే అని చెప్పని ఇట్లా శపథాలు చేసినాయి.
హారతి వెలిగించి
ఆ టైప్లో శపథాలు చేశాడు ఈయన. అన్నిటికీ కాలం సమాధానం చెప్పుద్ది.
ఎస్.